ఓ అమ్మని పెద్ద యాక్సిడెంట్ అయింది ఇందాక. ఇటు చూడండి, రాంగ్ రూట్లో ఎట్లా పోతున్నాడు. కంపేరింగ్ టు వేరే బస్సెస్ ఈ బస్సు ఒక వన్ అవర్ ముందే రీచ్ అవుతుంది. దీని పనులు చిన్న చిన్నగా ఉన్నాయి అసలు, కురగాల ఇది. ఇదేం నాడికెళ్ళి జరగదా ఏంది అసలు, అట్లనే కూర్చొని ఉంది ఇది. ఈ బటన్ అయితే కనిపిస్తుంది కదా, ఈ బటన్ అయితే ప్రెస్ చేసిన. సో ఈ బటన్ ప్రెస్ చేస్తే ఇగో ఇట్లా మంచిగా ఇట్లా వాలిపోవచ్చు. పక్కన ఆపేసారు అనమాట. ఎందుకు ఆపారు అని అంటే ఇగో ఈ బుడ్డోడు ఉన్నాడు కదా, ఈ బుడ్డోనికి సుస్సు వచ్చింది. Good morning, good morning from Hyderabad. What's blows, welcome back to my channel. So చాలా రోజుల తర్వాత ఇంటికి అయితే వచ్చిన. నేను వీడియో చేసేటప్పుడు ఎంత మంచి సౌండ్ వస్తుంది చూడండి బ్యాక్గ్రౌండ్లో. చాలా రోజుల తర్వాత ఇంటికి అయితే వచ్చిన అండ్ ఒక రెండు రోజులు మంచిగా రెస్ట్ తీసుకున్నా. అండ్ మళ్ళీ ఒక కొత్త జర్నీ అయితే మనం స్టార్ట్ చేయబోతున్నాము. అండ్ ఈరోజు Hyderabad to Vijaya Vijayawada bus journey అయితే చేస్తున్నా నేను. అండ్ రైట్ నో టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. సో నా బోర్డింగ్ టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అనమాట. సో ఇక్కడ నుంచి కొంపల్లి నుంచి కూకట్పల్లికి పోవాలంటే ఈజీగా నాకు ఒక వన్ అవర్ అయితే ఈజీగా పడుతుంది. వన్ అవర్ ఒకవేళ ట్రాఫిక్ ఉంటే వన్ అవర్ పడుతుంది, ట్రాఫిక్ లేకపోతే థర్టీ నుంచి ఫార్టీ మినిట్స్ అయితే పడుతుంది. సో నేను ఇంట్లో నుంచి బయలుదేరే ముందు మంచి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నా. సో నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి dry fruits with oatmeal. So దీంట్లో చాలా రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదంతా చెప్పుకుంటూ పోతే వీడియో కొంచెం లెంత్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉన్నాయి దీని ప్రాసెస్ అంతా. సో ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు మీకు చెప్తా. సో ఇదైతే మాత్రం నా ఫేవరెట్ మీల్ పొద్దు పొద్దున. నా ర్యాపిడో అయితే వచ్చింది, ఇది ఎక్కేసి వెళ్ళిపోదాం ఫాస్ట్గా. ఇప్పుడే ర్యాపిడో దిగేసిన బస్ అయితే మాత్రం ఎగ్జాక్ట్ గా ఈ పాయింట్ కి అయితే వస్తుంది అనమాట. సో నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నా. టైం వచ్చేసి ఎయిట్ ఫైవ్ అవుతుంది. నా బోర్డింగ్ టైం వచ్చేసి ఎయిట్ టెన్ అనమాట. సో నేనైతే మాత్రం Kukatpally metro pillar A eight fourteen దగ్గర అవుతున్నా. జస్ట్ ఇందాక డ్రైవర్ కి కాల్ చేసిన అనమాట. సో ఇప్పుడు బస్ అయితే మాత్రము ఆల్విన్ క్రాస్ రోడ్ దగ్గర ఉందంట. సో అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ పడుతుంది అంట. సో మన బస్సు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ డిలే అయితే ఉండబోతుంది. ఇదే మన బస్సు ఎక్కబోయేది. లోపలికి అయితే ఎక్కుదాం. అమ్మాయి లోపలికి అయితే వచ్చేసిన. సో నేనైతే నా సీట్ నా సీట్లో కూర్చోకుండా నేను లాస్ట్లో చివరిలో వచ్చి కూర్చున్నా, ఎందుకంటే సో ఇప్పుడు మనం ఇదంతా మొత్తం షూట్ చేయాలి కాబట్టి. సో నా సీట్ కూడా చూపిస్తా మీకు. సో దానికన్నా ముందు మీకు బస్సు ఇంటీరియర్ అయితే చూపిస్తా అనమాట. సీట్స్ అయితే మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి అండ్ మెత్తగా ఉన్నాయి సీట్స్ అయితే. ఈ పర్టికులర్ సీట్స్ వచ్చేసి పుష్ బ్యాక్ సీట్స్ అంటారు అనమాట, అండ్ సెమీ స్లీపర్ కూడా అంటారు. సో ఇక్కడ ఈ బటన్ అయితే కనిపిస్తుంది కదా, ఈ బటన్ అయితే ప్రెస్ చేసిన. సో ఈ బటన్ ప్రెస్ చేస్తే ఇగో ఇట్లా మంచిగా ఇట్లా వాలిపోవచ్చు అండ్ సెమీ స్లీపర్ అయిపోయింది ఇది, ఆరామ్సే వండుకోవచ్చు. సో మంచి కాలు పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఒక ఫుట్ రెస్ట్ లాంటిది ఉంది. సో దీనిపైన మనం మంచి కాలు పెట్టుకోవచ్చు. సో ఎట్లాంటి ఇబ్బంది అయితే లేదు. సో నేనైతే మాత్రం బ్యాక్ సీట్లో కూర్చున్నా కూడా అండ్ కంఫర్టబుల్గా అయితే ఉంది నాకైతే. ఈ బస్సులో మనం ఛార్జ్ చేసుకోవడానికి యూఎస్బి పోర్ట్స్ కూడా ఉన్నాయి. సో రెండు మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఆండ్రాయిడ్ ఒకటే మనం ఛార్జ్ చేసుకోవచ్చు, యాపిల్ పెట్టుకోవడానికి అయితే లేదు ఆప్షన్. ఈ బస్సులో వచ్చేసి మొత్తం ఫిఫ్టీ త్రీ సీట్స్ అయితే ఉన్నాయి అనమాట. సో చివరి నుంచి చూస్తే బస్ అయితే మాత్రం చూడడానికి ఈ విధంగా అవుతుంది. అండ్ మొత్తం ప్రతి సీట్ దగ్గర అయితే మాత్రం ఎమర్జెన్సీ ఎగ్జిట్ అయితే ఉందన్నమాట. సో చివరి నుంచి చూసుకుంటే ఫస్ట్ దాకా left side and right side emergency exits అయితే ఉన్నాయి. సో ముందైతే మాత్రం ఒక టీవీ ఉంది. సో మీద మాత్రం లైట్స్ ఉన్నాయన్నమాట, ట్యూబ్ లైట్స్. సో ఇక్కడ వచ్చేసి ఒక లైట్ అయితే పలిగిపోయింది అండ్ ఇక్కడ వచ్చేసి ఒక లైట్ మంచిగా ఉంది. సో మొత్తం ఒక ఆరు లైట్స్ అయితే ఉన్నాయి బస్సు మొత్తం పైన అయితే. లగేజ్ పెట్టుకోవడానికి క్యాబిన్ అయితే ఉంది. సో దీంట్లో మన లగేజ్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి టూ ప్లస్ టూ అనమాట. సో ఇక్కడ టూ సీట్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ టూ సీట్స్ ఉన్నాయి. అండ్ పైన ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది. అండ్ ముందు వచ్చేసి ముందు కూడా ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది. సో ఇక్కడ మాత్రం రెండు ఏసీ వెంట్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ మాత్రం రెండు ఏసీ వెంట్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ రెండు లైట్స్ ఉన్నాయి. సో ఈ లైట్స్ మనం ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడైతే మాత్రం ఇది ఆఫ్ ఆన్ అవ్వట్లేదు. సో దీని స్విచ్చెస్ వచ్చేసి డ్రైవర్ దగ్గర ఉంటాయి అనమాట. సో ఆయన అక్కడ ఆన్ చేస్తే మనకి ఇక్కడ ఆన్ అవుతాయి. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇగో సో ఇక్కడ ఎమర్జెన్సీ బటన్ కూడా ఉంది. సో ఈ బటన్ ప్రెస్ చేస్తే మనకి సైరన్ అనేది వస్తుంది అనమాట. సో ఇది ఓన్లీ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మాత్రమే ప్రెస్ చేయాలి. సో ఈ బస్సులో కర్టన్స్ అయితే ఉన్నాయి. సో ఈ కర్టన్స్ అయితే చూస్తున్నారు కదా. సో ఇవి ఎందుకనంటే ఒకవేళ మనకి ఎండ ఎక్కువ ఉన్నా సో కొంచెం మనకి లైట్ పడొద్దు అని అనుకుంటే ఈ కర్టన్ అనేది మనం మూసేసుకోవచ్చు. ఈ పర్టికులర్ బస్ వచ్చేసి ఏపీఎస్ఆర్టీసీ Dolphin cruise, ఇది గవర్నమెంట్ బస్ అనమాట. సో గవర్నమెంట్ బస్సెస్లో మీకు నంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయి. ఎంత లేదు లేదన్నా కూడా ఒక సెవెన్ టు ఎయిట్ బస్సెస్ అయితే ఉన్నాయి. అండ్ ఈ గవర్నమెంటే కాకుండా మీకు ప్రైవేట్ బస్సెస్ ఉన్నాయి అండ్ తర్వాత ఎలక్ట్రిక్ బస్సెస్ కూడా ఉన్నాయి. సో మీ చాయిస్ అనమాట మీరు ఏ బస్సులో ఎక్కుతారన్నది. సో నేను ఈ పర్టికులర్ బస్సు ఎందుకు ఎక్కినానంటే సో దీంట్లో మాత్రం comfort next to next level ఉంటుంది. అండ్ అదంతా పక్కన పెడితే మీకు కంపేరింగ్ టు వేరే బస్సెస్ ఈ బస్సు ఒక వన్ అవర్ ముందే రీచ్ అవుతుంది. So Hyderabad to Vijayawada journey time వచ్చేసి ఫైవ్ అవర్స్ ఫిఫ్టీ మినిట్స్ పడుతుంది అనమాట ఈ డాల్ఫిన్ క్రూజ్లో వెళ్ళడానికి. అదే వేరే ఎలక్ట్రిక్ బస్సులో కానీ వేరే ప్రైవేట్ ట్రావెల్స్లో కానీ ఎంత లేదు లేదన్నా కానీ సిక్స్ అండ్ హాఫ్ అవర్స్ నుంచి సెవెన్ అవర్స్ అయితే మాత్రం జర్నీ టైం అయితే ఉంటుంది. సో టైం ఒకటి మంచిగా ఉంది అండ్ తర్వాత కంఫర్ట్ కూడా బాగుంటుంది. సో అండ్ దానికి తోడు గవర్నమెంట్ బస్ కూడా. సో అందు గురించి అని చెప్పేసి నేను ఈ బస్ అనేది బుక్ చేసుకోవడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ ఏంది అని అంటే ఈ బస్ టికెట్ ఫేర్ వచ్చేసి నాకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడ్డది. ఇంకా బోర్డింగ్ పాయింట్స్ వచ్చేసరికి so B H L, Lingampalli, Chandanagar, Allwyn, Miyapur, J N T U, Kukatpally, K P H B, Sanath Nagar, Ameerpet and దాని తర్వాత ఎంజీబీఎస్కి అయితే రీచ్ అవుతుంది. సో ఎంజీబీఎస్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆగి అండ్ దాని తర్వాత అక్కడ నుంచి ఎల్బీ నగర్లో బోర్డింగ్ పాయింట్ అవుతుంటుంది. సో అదే లాస్ట్ బోర్డింగ్ పాయింట్. అక్కడ నుంచి ఇంకా సీదా మన జర్నీ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. ఒక వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు, half litre water bottle. So ఇప్పుడైతే నా సీట్ దగ్గరికి వెళ్ళి నా సీట్ ఎక్కడో ఏంది అన్నది మీకు చూపిస్తా. సీటు ఫ్రంట్లో బుక్ చేసుకున్నాను అనమాట నేను. సో ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు మంచి ఇట్లా వ్యూ చూపించడానికి అండ్ అట్లనే ఇట్లా డ్రైవర్ దగ్గరలోనే ఉంటా. అండ్ బెస్ట్ థింగ్ ఏంది అని అంటే సో నా సీట్కి ఒక ట్రే లాంటిది అయితే వచ్చింది. ఇక్కడ వాటర్ బాటిల్ హోల్డర్ ఉంది అండ్ ఇక్కడ ఎక్కువ లెగ్ రూమ్ ఉంటుంది అనమాట. సో అండ్ అంతేకాకుండా సో ఇక్కడైతే ఒకటి మీకు కనిపిస్తుంది కదా నాబ్ లాంటిది. సో దీన్ని మనం ఇట్లా అన్నాం అనుకోండి, సో ఇదైతే మాత్రం ఇట్లా కాళ్ళ కిందకి అయితే ఇట్లా వచ్చేస్తుంది. సో ఇట్లా చూస్తారు కదా. అండ్ ఇక్కడ ఇంకొకటి ఉంది చూడండి ఇట్లా.
షిఫ్ట్ చేసేది ఇది దీన్ని ఏమంటారో నాకు ఐడియా వస్తలేదు, చెప్పడానికి వస్తలేదు నాకు. సో దీన్ని మనం వెనకాల కంటే సీట్ అయితే రిక్లైన్ అవుతుంది. జస్ట్ ఇప్పుడే మనం ఎంజీబీఎస్కి అయితే రీచ్ అయిపోయినాము. ప్లాట్ఫామ్ నంబర్ త్రీకి ఫోర్కి మధ్యలో అయితే ఆగిందనమాట బస్సు. ఈ ఎంజీబీఎస్ బస్ స్టాప్కి మీరు రావడానికి సో మంచి మెట్రో సర్వీస్ అయితే కూడా ఉందన్నమాట. సో ఎదురుగా కనిపిస్తుంది కదా, సో ఇదే మెట్రో. సో ఇట్లా దిగేసి సీదా మనం బస్ స్టాండ్లోకి అయితే రావచ్చు. ఈ బస్ సర్వీస్ నెంబర్ వచ్చేసి three five seven two. And కింద బస్ నెంబర్ చూస్తున్నారు కదా, A P zero three Z zero three nine six. Bus front profile వచ్చేసి ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ముందైతే మాత్రం డాల్ఫిన్ క్రూజ్ అని రాసి ఉంది. అండ్ అక్కడ దాని కిందనే వోల్వో అని రాసి ఉంది. పైన వచ్చేసి గవర్నమెంట్ ఆఫ్ ఏపీ అని ఉంది. బస్ అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఎస్పెషల్లీ కలర్ థీమ్ అయితే మాత్రం వైట్ అండ్ బ్లూలో. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో మన ఎంట్రీ అయితే మాత్రం ఈ విధంగా అయితే ఉంది. సో ఇక్కడ మాత్రం వోల్వో అని రాసి ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎమర్జెన్సీ స్విచ్ ఉంది. అండ్ కింద కూడా ఒక ఎమర్జెన్సీ స్విచ్ ఉంది. ఇక్కడ మాత్రం మన లగేజ్ ఏదైనా ఉంటే సో దీని కింద అయితే పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఫ్యూయల్ ట్యాంక్ ఉంది చూడండి. సో ఫ్యూయల్ ట్యాంక్ వచ్చేసి ఇక్కడ ఉంది. సో ఈ బస్సులకు ఏంటంటే ఇంజన్ వెనకాల ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఇంజన్ ఉంది. అండ్ ఈ పర్టికులర్ వెహికల్ వచ్చేసి Volvo nine four double zero. And bus back profile అయితే ఈ విధంగా అవుతుంది. సైడ్ నుంచి చూసుకుంటే చూడండి, సో ఇట్లా అవుతుంది అనమాట. సో బస్ అయితే మాత్రం అక్కడక్కడ చిన్న చిన్న డెంట్లు, చిన్నవి కాదు మంచి పెద్ద పెద్ద డెంట్లు, లైట్లు పగిలిపోయినాయి అట్లున్నాయి. ఆబ్వియస్లీ గవర్నమెంట్ బస్సులు అంటే ఇట్లనే ఉంటాయి. ఇది వచ్చేసి విజయవాడ డిపో బస్సు. సో పైన విజయవాడ అని రాసింది చూడండి.
Yeah. Turn a ten piece to a twenty quick. I got money busting out the money clip. Make a call and hit another lick. Someone get the money counter, I keep.
So ఈ బస్సు వచ్చేసి సూర్యాపేట కోదాడ బైపాస్ మీదకి వెళ్ళి వెళ్తాను అనమాట. అండ్ దాని తర్వాత వచ్చేసి విజయవాడనే. సో ఇక్కడ వచ్చేసి ఒక టెన్ మినిట్స్ ఆగుతుంది అని చెప్పేసి డ్రైవర్ అయితే చెప్తున్నాడు. సో బస్ అయితే ఫుల్ ఏం లేదు, జస్ట్ నార్మల్గానే ఉంది అనమాట. అండ్ హార్డ్లీ ఒక పది నుంచి పదిహేను ప్యాసింజర్లు మాత్రమే ఉండొచ్చు. సో చాలామంది ఏంటి అని అంటే ఆన్లైన్ కన్నా ఎక్కువ ఆఫ్లైన్ బుకింగే చేసుకుంటున్నారు. సో నన్ను అడిగితే మీరు ఆఫ్ ఆన్లైన్ బుకింగ్ చేసుకోవడమే బెస్ట్, ఎందుకంటే ఆన్లైన్లోనే తక్కువ ప్రైస్ ఉంది. So six fifty six thirty రూపీసే ఉంది ఆన్లైన్లో. సో మీకు ఆఫ్లైన్లో అయితే మాత్రం సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. డ్రైవర్ క్యాబిన్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో మనం nine six double zero S చూసినాం కానీ నైన్ ఫోర్ డబల్ జీరో అయితే చూడలేదు. సో ఇక్కడ అయితే మాత్రం వాటర్ బాటిల్స్ అయితే ఉన్నాయి సో ఈ ప్యాసింజర్స్కి ఇవ్వడానికి. అండ్ సో ఈ టైప్ ఆఫ్ స్విచెస్ ఇవన్నీ మనకు తెలిసినవే, ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలలో చెప్పినా నేను. కరెంట్లీ టైం వచ్చేసి నైన్ ట్వంటీ ఎయిట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి అయితే మాత్రం ఎంజీబీఎస్ నుంచి బస్ అయితే బయలుదేరిపోతుంది. ఎల్బీ నగర్ ఫ్లైఓవర్ పైన అయితే ఉన్నాం మేము. ఇంకా ప్రాబ్లీ ఒక fifteen min fifteen to twenty మినిట్స్లో మేము సిటీ అయితే ఎగ్జిట్ అయిపోతాము. సో ఎండ మాత్రం చంపుతుంది యాక్చువల్గా. టెంపరేచర్ అయితే థర్టీ డిగ్రీస్ ఉంది, బట్ చాలా అంటే చాలా ఎండ అనిపిస్తుంది. సో ఇంకా బస్సులో మాత్రం కాంతారా సినిమా పెట్టిర్రు. సో సినిమా చూస్తుర్రు అందరూ.
ఈ బస్సులో రెండు సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఒకటి వచ్చేసి మన ఎంట్రీ దగ్గర ఉంది అండ్ ఇంకోటి వచ్చేసి ప్యాసింజర్ వైపు ఉంది, ఇక్కడ ఉంది చూడండి. హైవే మీద అయితే మాత్రం ట్రాఫిక్ చాలానే ఉంది యాక్చువల్గా. సో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ నుంచి బస్ స్పీడ్ అయితే మాత్రం ఫార్టీ ఫిఫ్టీలోనే పోతుంది. సో ఇప్పుడు మాత్రం చూడండి స్పీడ్ అయితే ఫార్టీ ఎయిట్ ఉంది. Welcome to N H sixty five. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము చౌటుప్పల్ క్రాస్ అయినాము. సో బస్ స్పీడ్ అయితే మాత్రం ఫిఫ్టీ సిక్స్టీలోనే పోతుంది, ఎందుకంటే సో రోడ్డు పైన అక్కడక్కడ కొంచెం కొంచెం ట్రాఫిక్ ఉంది కాబట్టి. సో ఇదే ఫిఫ్టీ సిక్స్టీలో అయితే పోతుంది ప్రజెంట్ అయితే. ఈ పర్టికులర్ బస్కి డాల్ఫిన్ క్రూజ్ అని పేరు ఎట్లొచ్చింది అని అంటే, సో ఈ బస్సెస్ వచ్చేసి విశాఖపట్నం నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. సో విశాఖపట్నంలో ఉన్న డాల్ఫిన్ నోస్ హిల్స్ ఆ పేరు తీసుకొచ్చి దీనికైతే పెట్టిర్రు. సో ఏపీ నుంచి ఏపీ నుంచి అండ్ తెలంగాణకి కనెక్టివిటీ ఉండడానికి సో ఈ బస్ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో ఏపీ నుంచి తెలంగాణ ఒకటే కాకుండా సో ఆల్ ఓవర్ ఏపీలో మంచి సర్వీస్ అయితే ఉంది ఈ బస్కి. ఏదో బ్రిడ్జ్ దగ్గర అవుతున్నాము, కటంగూర్ అంట ఇదేదో. సో బ్రిడ్జ్ మీద ఏదో వర్క్ అయితే జరుగుతూ ఉంది. మామూలుగా అయితే సెవెంటీ స్పీడ్లో అయితే పోతుంది బస్సు. అండ్ మనమైతే ఎంజీబీఎస్లో నైన్ ఫార్టీకి అయితే స్టార్ట్ అయినాం. Nine forty or nine forty ఫైవ్కి ఏమో స్టార్ట్ అయినాం. చూద్దాం ఏ టైం వరకు రీచ్ అవుతామో. సో పొద్దుననేమో కాంతారా సినిమా చూసినాం, అండ్ దాని తర్వాత అదేందది నువ్వు నాకు నచ్చావు సినిమా పెట్టినుండే. ఇప్పుడు వచ్చేసి వాల్తేరు వీరయ్య సినిమా అయితే నడుస్తుంది. రోడ్ పైన పక్కన ఆపేసారు అనమాట. ఎందుకు ఆపారు అని అంటే ఇగో ఈ బుడ్డోడు ఉన్నాడు కదా, ఈ బుడ్డోనికి సుస్సు వచ్చిందంట. సో అందు గురించి అని చెప్పేసి బస్సు ఆపారు. మనకి ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో toll gate, Korlapadu toll plaza దగ్గర అవుతున్నాం మనము. సో బ్యాక్గ్రౌండ్లో మొత్తం మ్యూజిక్ ప్లే అవుతుంది, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇది చూడండి రాంగ్ రూట్లో ఎట్లా పోతున్నాడు. సో ఇక్కడైతే రోడ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఈ రూట్ వచ్చేసి ఖమ్మంకి వెళ్ళొచ్చు అనమాట ఈ రూట్లో. సో మనం సూర్యాపేటకి దగ్గర దగ్గరలో ఉన్నాము. టైం వచ్చేసి ట్వెల్వ్ టెన్ అవుతుంది. సో ఒక చిన్న బ్రేక్ అనమాట. సో ఒక రెస్టారెంట్ దగ్గర అయితే ఆపారు. సో రెస్టారెంట్ పేరు వచ్చేసి విందు. అండ్ సో మేము ఉన్న పాయింట్ ఏందో నాకు ఈ ఊరి పేరు ఏందో తెలియదు. సో ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఏపీ బార్డర్ అవుతుందంట. సో ఇక్కడ ఒక twenty minutes twenty to twenty five minutes break అయితే ఉంది. సో మనం లోపలికి వెళ్ళి ఏమైనా క్విక్లీ తినేద్దాం. సో లంచ్ అయితే కొంచెం వైట్ రైస్, తర్వాత వంకాయ దొండకాయ ఫ్రై, తర్వాత టమాటా చట్నీ. ఓ అమ్మో ఈ బాతులు చూడండి, ఇగో దీని పండ్లు చిన్న చిన్నగా ఉన్నాయి అసలు, కొరకగలదు ఇది. ఇదేం నాడికెళ్ళి జరగదా ఏంది అసలు, అట్లనే కూర్చొని ఉంది ఇది అంటుంది. ఫుడ్ అయితే మాత్రం బాగుండే, ఒక ఫైవ్కి త్రీ పాయింట్ సిక్స్ సెవెన్ అట్లా రేటింగ్ ఇవ్వచ్చు. బాగుంది. నేను యాక్చువల్గా ఎట్లుంటుందో అనుకున్నా, బట్ బాగుంది. నాకు జస్ట్ ఓన్లీ ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయిందంతే ఒక మీల్స్ తింటే.
ఈ రివర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ దీని కింద కొంతమంది బట్టలు కూడా ఉతుకుతున్నారు. ఇక్కడ నుంచే ఇంకా ఏపీ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో చూడండి చంద్రబాబు నాయుడు గారి బ్యానర్లు అయితే కనిపిస్తున్నాయి మనకి. సో మనం ఏపీ లోపి ఏపీ లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం. విజయవాడ వచ్చేసి ఒక నైంటీ కిలోమీటర్స్ అవుతుంది. సో ప్రాబ్లీ ఒక టూ అవర్స్లో రీచ్ అయిపోతాం. అండ్ ప్రజెంట్ అయితే స్పీడ్ కూడా జస్ట్ సెవెంటీ ఎయిటీలో అయితే క్రూజ్ చేస్తున్నారు. I think ఈ బండికి లాక్ ఉంది అనుకుంటా. సో దానివల్లనే వీళ్ళు సెవెంటీ ఎయిటీలోనే క్రూజ్ చేస్తున్నారు. కెమెరా జస్టిస్ చేయట్లేదు, బట్ లైవ్లో మాత్రం చూడడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ కొండలు అయితే. ఓ అమ్మని పెద్ద యాక్సిడెంట్ అయింది ఇందాక. టెంపో టెంపోనా ఓమ్ని ఏదో సంథింగ్ వెహికల్. సో అదైతే మాత్రం లోయలోకి వెళ్ళిపోయింది. Welcome to Vijayawada. అయ్యో ఈ బోర్డు బోర్డు వల్ల కనిపిస్తలేదు సరే. విజయవాడ బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం మనము. అండ్ ఇక్కడ చూడండి చాలా అంటే చాలా పెద్ద బస్ స్టాండ్ ఇది. టైం వచ్చేసి టూ థర్టీ సెవెన్ అవుతుంది. ఇక్కడ ఎంత హ్యూమిడిటీ ఉందంటే మామూలుగా అంటే మామూలుగా లేదు హ్యూమిడిటీ అసలుకు. సో బస్సు దిగిందో లేదో ఇట్లా అంటూ అంటూ ఫీలింగ్ వచ్చేసింది ఎంబటే. సో ఇంకా మన జర్నీ అయితే అయిపోయింది. అండ్ ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుండే ఏపీఎస్ఆర్టీసీ Dolphin cruise బస్తో. అండ్ నేను డెఫినెట్లీ ఇదైతే రికమెండ్ చేస్తాను మీకు అయితే మాత్రం. ఒకవేళ మీకు ఇట్లా ప్లాన్ ఉంటే బస్లో ఇట్లా మీరు ట్రావెల్ చేయాలనుకుంటే Hyderabad to Vijayawada. వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తా. I see in the next video and then take care, bye, one life.